హాయ్ అండి, ఇది బాగా ముగ్గినటువంటి పనసపళ్ళు. ఇప్పుడు వీటిని కోసిన తర్వాత ఎలాగా ఓపెన్ చేయాలో చూద్దాం. చూసారు కదండి, బాగా పండినవి. ఇంతకుముందు చిన్న పిందెలను కాయలను కూడా మీకు చూపించడం జరిగింది అంతకుముందు వీడియోలో. చూసారండి, మంచి సువాసన వస్తున్నాయి. ఇప్పుడు వీటిని కోసేస్తున్నాను. హాయ్ అండి, ఇది ఇప్పుడు ఈ పనస పండుని ఓపెన్ చేస్తున్నాం చాకుతోటి. అదేవిధంగా దీనికి ఉన్నటువంటి జిగురై అంటుకోకుండా నూనె, ఇది నూనె కూడా అంటించాలి. అప్పుడు మాత్రం మనకి చూస్తున్నారు కదండి, చాలా గట్టిగా వీటిని ఓపెన్ చేయాలి చాకుతోటి, నెమ్మదిగా తొనలన్నీ పాడవకుండా. ఇవ్వండి వచ్చేసినాయి. వావ్, చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొయ్యాలి పనసకాయలు.
నా బుచ్చి గారితో ఆడుకుంటాను.
వావ్, సూపర్. అతిపెద్ద తొనలండి ఇవి. చూస్తున్నారు కదండి.
బాగా పండినవి అందుకని ఇలా వస్తున్నాయి. పండకపోతే కనుక పాలు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా.
నేను కూడా వచ్చేస్తాను.